మ్యాన్ ఆఫ్ మాసెస్ గా కీర్తిని సంపాదించుకున్న జూనియర్ ఎన్టీఆర్ నలభై ఒకటవ పుట్టినరోజు నేడు. ఎన్టీఆర్ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఇచ్చాపురం ఎన్టీఆర్ ఫ్యాన్స్ జన్నెల సంతోష్, కాళ్ల జయదేవ్ మరియు ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఆధ్వర్యంలో శ్రీ ధనరాజ్ తులసమ్మ గుడిలో ప్రత్యేక పూజలు చేయించి కేక్ కట్ చేసి పేదలకు అన్నదానం చేసి లయన్స్ బ్లడ్ బ్యాంక్ వారి సహకారంతో బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేసి ముప్పై ఐదు మంది డోనర్స్ రక్తదానం చేపించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బత్తిన కృష్ణయ్య, ఎండి జిలానీ, కాళ్ల గోపి, నాగరాజు పాత్రో, బుగత వినయ్, సప్పా నితీష్, విజయ్, దేవా, సంతోష్, జగదీష్ మరియు కేదారపురం ఎన్టీఆర్ ఫ్యాన్స్ పాల్గొన్నారు.
జై ఎన్టీఆర్, హ్యాపీ బర్త్డే ఎన్టీఆర్ అన్న, హ్యాపీ బర్త్డే ఎన్టీఆర్ అన్న. జై.
Hi viewers, apvision T V channel మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.